ఇఫ్టూ అనుబంధ యూనియన్ హేలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ సమావేశం గురువారం యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆగస్టు 20వ తేదీన శ్రీకాకుళంలో భవన నిర్మాణ కార్మికులు, ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ హక్కుల సాధన తదితర సమస్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించేందుకు గాను రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశం విజయవంతం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శ్రీకాకుళంలో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఇఫ్టూ జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, అసోసియేషన్ నాయకులు బత్తిన శ్రీనివాసరావు, అనుపోజు ఉమా, విజయసాయి, మైచర్ల శంకర్రావు, పిట్టా తరుణ్ సాయి కుమార్, తేడ సాయి కుమార్, సిరిగిరి సత్యనారాయణ, కాకర్ల సహదేవుడు, నెమల కృష్ణ, వి జనార్దన్, గుడివాడ లీలాప్రసాద్, సిహెచ్ కిరణ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరెంటు కార్మికుల సమస్యలను, ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ కార్మికుల సమస్యలను, ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ కార్మికుల సమస్యలను, ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ కార్మికుల సమస్యలను. శ్రీకాకుళంలో జరుగు రాష్ట్ర జనరల్ బాడీ సమావేశాన్ని, శ్రీకాకుళంలో జరుగు రాష్ట్ర electrical workers union trade union general body సమావేశాన్ని, రాష్ట్ర ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ general body సమావేశాన్ని. వర్ధిల్లాలి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ ఐక్యత, వర్ధిల్లాలి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ ఐక్యత, వర్ధిల్లాలి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ ఐక్యత. ఎలక్ట్రికల్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆగస్టు 20వ తేదీన AP electrical workers trade union general body సమావేశం శ్రీకాకుళంలో, కార్మికుల పోరాట గడ్డ శ్రీకాకుళంలో జరగబోతున్నది. ఆ యొక్క జనరల్ బాడీ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నేపథ్యం, ఈ electrical trade union workers union ఏపీలో పనిచేస్తున్నటువంటి కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. విషయాలు ఏమనగా, గతంలో ఈ ఎలక్ట్రికల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు కిట్స్ రూపంలో పనిముట్లు, పరికరాలు ఇచ్చేటటువంటి ఒక పద్ధతి ఉండేది. ఆ యొక్క పనిముట్లు, పరికరాలు ఏదైతే ఇచ్చేటటువంటి ఒక సంప్రదాయం, పద్ధతి ఏదైతే ఉందో అది మొత్తంగా మూతమూయబడినది. కనుక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. AP electrical workers trade union ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి 20వ తారీఖున శ్రీకాకుళంలో జరిగేటటువంటి జనరల్ బాడీలో తీర్మానం చేయబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి.
ట్రైనింగ్ పేరు మీద గతంలో వచ్చేటటువంటి ఏదైతే టూల్ కిట్స్ ఉన్నాయో, ట్రైనింగ్ అనేటటువంటి పేరు పక్కన పెట్టి పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి ఉచితంగా టూల్ కిట్స్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో, ఎలక్ట్రికల్ కార్మికుల యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి ఈ భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో స్కీమ్స్ ఏదైతున్నాయో ఆ స్కీమ్స్ ని అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు హామీ ఇచ్చారు. నన్ను నెగ్గించండి, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పరిరక్షిస్తాం, కాపాడుతాం, పథకాలు ఇస్తాం, ప్రభుత్వ పథకాలతో ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా సంక్షేమ బోర్డులో రిజిస్టర్డ్ అయినటువంటి ప్రతి కార్మికుడు కూడా సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి అవకాశాన్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు. హామీని అమలు చేయాలి. బేషరతుగా హామీని అమలు చేసి ఈ యొక్క భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా జరగబోయేటటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ general బాడీని కార్మిక వర్గం, కష్టజీవి వర్గం జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా హేలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ ఏలూరు నగర కమిటీ ఆధ్వర్యంలో కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని లింగమల్లి శ్రీనివాసరావుని. వచ్చే నెల 28, 25 బుధవారం శ్రీకాకుళంలో రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం జయప్రదం చేయాలని హేలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ union తరఫున పిలుపునిస్తున్నాం. అలాగే మన భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారానికి మరియు మన ఎలక్ట్రికల్ వర్కర్ల గుర్తింపు పొందటానికి, ఎలక్ట్రికల్ ఐక్యత ఎలక్ట్రికల్ వర్కర్లో పరిచయాలు పెంచుకునే నిమిత్తం శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం జయప్రదం చేయాలని, ఎలక్ట్రికల్ ఐక్యత వర్ధిల్లాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున కోరుతున్నాము. అలాగే శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఉన్నాము.